హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రాథోడ్ అమర్తో, మీరు చెప్తుంది కరెక్టే అనిపిస్తున్నా ఈ నిజం వాళ్ళ దగ్గర దాచటం తప్పు అనిపిస్తుంది సార్, ఒక్కసారి ఆలోచించండి సార్. అప్పుడు అమర్, నిజం చెప్తే ప్రతిరోజు మిస్సమ్మని చూసి ప్రతి క్షణం బాధపడతారు. అదే చెప్పకుంటే ఈ ఒక్కరోజు బాధపడి రేపటి నుంచి ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోతారు. ఇప్పుడు చెప్పు, ఏది కరెక్ట్ ఏది తప్పు? రాథోడ్ చాలా ఆలోచించి అన్ని విధాలా చూసుకుని తీసుకున్న నిర్ణయం ఇది. అప్పుడు రాథోడ్, సార్ నిజం చెప్తే పిల్లలకు ఒక తాతయ్య పిన్ని ఉన్నారని అయినా తెలుస్తుంది కదా సార్, ప్రేమ అయినా దక్కుతుంది కదా సార్. అప్పుడు అమర్, నిజం తెలియకుండా పోతే ఉన్న సంబంధం అబద్ధం అయిపోదుగా రాథోడ్. ఎవ్వరికి నిజం తెలిసినా తెలియకపోయినా నా పిల్లలకి ఆయన తాతయ్యే, మిస్సమ్మ పిన్నే. వాళ్ళ ప్రేమలో ఏ మార్పు ఉండ ఉండదు కదా రాథోడ్. మనోహరి టెన్షన్ పడుతూ తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఫోన్ తీసుకుని రణ్వీర్కి ఫోన్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. చేసి ఏమని మాట్లాడాలి? ఎందుకు అమర్ ముందు నిజం చెప్పలేదు అని అడగాలా? నన్ను మర్చిపోమని చెప్పాలా? ఏం చెయ్యాలి అనుకుంటూ ఉండగా రణ్వీర్ మనోహరికి వీడియో కాల్ చేస్తాడు. వీడేంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు ఎందుకు వీడియో కాల్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఒక్క నిమిషం రణ్వీర్ కనపడడు వీడియో కాల్లో. ఒక్కసారిగా భయపెడతాడు మనోహరిని రణ్వీర్. రణ్వీర్, మనోహరి, ఇందాక అందరి ముందు సరిగ్గా పలకరించలేకపోయాను కదా, అందుకే పర్సనల్గా వీడియో కాల్ చేశాను. అయ్యో ఏమిటి మనోహరి అలా గోడ మీద బల్లిలా అలా బిగుసుకుపోయావు? షాక్ అయ్యావా? భయపడ్డావా? ఇప్పుడిచ్చిన షాక్కి భయపడ్డావా? ఇందాకిచ్చిన సర్ప్రైజ్కి భయపడ్డావా? చెప్పు. అప్పుడు మనోహరి, ఎందుకొచ్చావు? ఏం కావాలి నీకు అని అడుగుతుంది. అప్పుడు రణ్వీర్, నీ ప్రాణం కావాలి అని అంటే ఇచ్చేస్తావా చెప్పు? అందుకే నువ్వు కావాలి, నువ్వు నాతో అక్కడికి రావడం కావాలి. అప్పుడు మనోహరి, అది ఈ జన్మలో జరగదు, జరగనివ్వను. అప్పుడు రణ్వీర్, జరగాలి, జరుగు తీరుతుంది. తాళి కట్టించుకున్నావు, కడదాకా కలిసే ఉంటానన్నావు, ఇప్పుడేమో ఇలా మధ్యలో వదిలేసి వచ్చేశావు. అప్పుడు మనోహరి, వదిలేశానని అర్థమైంది కదా, మళ్ళీ ఎందుకు నా వెంట వచ్చి నా ప్రాణాలు తీస్తున్నావు? అప్పుడు రణ్వీర్, వదిలేయటం అంటే అది ప్రాణం వదిలేయడమే కానీ పెళ్ళిని వదిలేయడమంటూ ఉండదని నీకు తెలియదా మనోహరి? నీకోసం అక్కడ చాలామంది ఎదురు చూస్తున్నారు. నీ అవసరం అక్కడ చాలా ఉంది. నేను తిరిగి వెళ్ళటం అంటే జరిగితే అది నీతోనే. అప్పుడు మనోహరి, మరి నన్నెందుకు తీసుకెళ్ళలేదు? అమర్కి ఎందుకు నిజం చెప్పలేదు? అప్పుడు రణ్వీర్, నేను నిన్ను బలవంతంగా తీసుకెళ్ళినా తిరిగి రావటానికి ఇక్కడ నీకు ఒక ఇల్లు ఉంది. నీ కోసం మనుషులు ఎదురు చూస్తారనే ధైర్యం నీకుంది. పరిగెత్తాలని ఆశ ఉన్నవాళ్ళని ఎంతసేపని పట్టుకోగలం? వదిలేసిన మరుక్షణం మళ్ళీ పరిగెడతావు. ముందు నీ ధైర్యాన్ని చంపుతా. నువ్వు బలం అనుకుంటున్న దాన్ని నీ బలహీనతగా మారుస్తా. నీ అంతట నువ్వే నాతో వచ్చేలా చేస్తా. అప్పుడు మనోహరి, నన్ను తీసుకెళ్లడం నీ వల్ల కాదు రణ్వీర్. ఈసారి నా గెలుపును ఎవ్వరూ ఆపలేరు. అప్పుడు రణ్వీర్, అవునా? సరే మనోహరి సరే. ఈసారి నువ్వు కూడా ఈ రణధీరుడి ఆట చూస్తావు. నాతో ప్రయాణానికి సిద్ధంగా ఉండు అని ఫోన్ కట్ చేస్తాడు రణ్వీర్. మనోహరి కోపంతో రగిలిపోతుంది. ఆ రణ్వీర్ అనుకునే పని చేసేదాకా వదిలిపెట్టడు. ఏం చేసైనా సరే రణ్వీర్ నా గురించి అమర్ ముందు నిజం బయట పెట్టకుండా చెయ్యాలి. ముందు దగ్గరవుతున్న బాగీని అమర్కు దూరం చేసి అమర్ చేత నా మెడలో తాళి కట్టించుకోవాలి. ఏం చెయ్యాలి? మను ఆలోచించు. ఏం చేయాలి అనుకుంటూ ఆలోచిస్తూ రూమ్లో అటు ఇటు తిరుగుతుంది మనోహరి. సడన్గా ఒక ఆలోచన వస్తుంది మనోహరికి. బాగీ, నీకు బాయ్ చెప్పే టైం వచ్చేసింది. మిస్సమ్మ అమ్మవారి పూజకు చాలా బాగా రెడీ చేస్తుంది. అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ, చాలా బాగా రెడీ చేశావు మిస్సమ్మ, చాలా నిండుగా ఉంది. అప్పుడు మిస్సమ్మ, దీపారాధన కూడా చేశాను అత్తయ్య, ప్రసాదం తీసుకుని వస్తా అని వెళ్తుంది. సరే అంటుంది అమర్ వాళ్ళ అమ్మ. పిల్లలందరూ హాల్లోకి వస్తారు. డైనింగ్ టేబుల్ మీద ఏమున్నాయా అని అంజలి మొత్తం మూత తీసి చూస్తూ ఉంటుంది. అంజలి, మిస్సమ్మ ఇక్కడ టిఫిన్ మిస్సింగ్ అమ్మా. అప్పుడు అమ్ము, మిస్సమ్మ టిఫిన్ ఇంకా చేయలేదా? అప్పుడు మిస్సమ్మ, ఈరోజు ఇంట్లో పూజ ఉందమ్ము, పూజ అయ్యే వరకు అందరూ ఉపవాసం ఉండాలి. అప్పుడు అంజలి, అని నీకు దేవుడొచ్చి చెప్పాడా? మిస్సమ్మను అడుగుతుంది. అప్పుడు అమర్ వాళ్ళ నా అమ్మ, ఈరోజు ఇంటిలో మంగళగౌరి వ్రతం జరుగుతుంది నాన్న. అప్పుడు ఆనంద్, వ్రతమా? అది అమ్మ కదా చేస్తుంది. అప్పుడు మిస్సమ్మ, అక్క ప్రతి సంవత్సరం చేస్తారని అత్తయ్య గారు చెప్పారు, అందుకే ఈ ఇయర్ అక్క బదులు నేను చేద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఆనంద్, అమ్మ లాస్ట్ ఇయర్ పూజ చేయడం, అమ్మకు మేము హెల్ప్ చేయడం మాకింకా గుర్తుంది. అప్పుడు పిల్లలు గతం గుర్తు చేసుకుంటారు. అప్పుడు అరుంధతి పిల్లలతో, భోజనం చేస్తారు, పూజలు చేస్తారు, మరి ఉపవాసం ఎందుకు ఉండరు? అప్పుడు అంజలి, ఖాళీ కడుపుతో పూజ చేసినా ప్రయోజనం ఉండదంట ఆరు అని డాడీ చెప్పారు. మిమ్మల్ని కాదు, మీకు ఇలాంటివన్నీ చెప్పి చె చెడగొట్టినా మీ డాడీని అనాలి. నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు కూడా ఉపవాసం ఉండకపోతే అప్పుడు ఉంటుంది మీకు మీ డాడీకి. ఆనంద్, ఆకాష్ ఒకరినొకరు చూసుకుంటారు. అప్పుడు అంజు, అమ్ము అయ్యో అంటారు అని అందరూ ఒక్కసారిగా నవ్వుతారు పిల్లలు. అప్పుడు అమ్ము, మమ్ నువ్వెప్పుడు ఎందుకు ప్రతి ఇయర్ పూజ మిస్ అవ్వకుండా చేస్తావు? రోజు ఎందుకు ఈ అమ్మవారిని మొక్కుతావు? అప్పుడు అరుంధతి, నేను చిన్నగా ఉన్నప్పుడు అమ్మ కావాలి అమ్మ కావాలి అని రోజు ఏడుస్తూనే ఉండేదానంట. వార్డెన్ మేడంకి ఏం చేయాలో తెలియక నాకు ఎలా చెప్పాలో అర్థం కాక ఆశ్రమం పక్కనే ఉన్న ఈ అమ్మవారి గుడికి తీసుకెళ్ళి ఇదిగో మీ అమ్మగారు అని చెప్పింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నాకు ఏ కష్టం వచ్చినా ఈ అమ్మతోనే చెప్పుకునేదాన్ని. ఏం కావాలన్నా అమ్మనే అడిగేదాన్ని. అమ్మ కదా, అందుకే ఏమడిగినా ఇచ్చేది అని గతం గుర్తు చేసుకుని పిల్లలు బాధపడతారు. అప్పుడు అమ్ము, అమ్మ ఉన్నప్పుడు ఎంత చెప్పినా ఎప్పుడూ ఉపవాసం ఉండలేదు. ఇప్పుడు అమ్మ కోసం నువ్వు పూజ చేస్తున్నావు కదా మిస్సమ్మ, మేము కూడా అమ్మ కోసం ఉపవాసం ఉంటాం. అప్పుడు అంజలి, నానమ్మ ఈ అమ్మవారిని ఏం కావాలని కోరుకున్నా మనకు ఇస్తారని అమ్మ చెప్పింది, నిజంగా ఇస్తుందా? అప్పుడు వాళ్ళ నానమ్మ, ఇస్తుంది అంజు, ఏం కోరుకుంటావు? అప్పుడు అంజలి, నేను అమ్మ కావాలని కోరుకుంటా, అమ్మను మళ్ళీ మా దగ్గరికి పంపించేయమని కోరుకుంటా. అప్పుడు ఆనంద్, అంజుతో పాటు మేము కూడా కోరుకుంటాం నానమ్మ, అమ్మను తిరిగి మళ్ళీ మా దగ్గరికి పంపించేస్తుందా అమ్మవారు? అందరూ బాధపడతారు ఆ మాటలకి. అప్పుడు వాళ్ళ నానమ్మ, మీ అమ్మ ఆశీస్సులు ఎప్పుడు మీ మీద ఉన్నాయమ్మా, ఖచ్చితంగా మీ అమ్మ మీకు దొరుకుతుంది. అప్పుడు మిస్సమ్మ, సరే సరే పూజకి టైం అవుతుంది, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, నాకెవరు ఎవరు హెల్ప్ చేస్తారు? అప్పుడు అమ్ము నేను చేస్తానని చెయ్యెత్తుతుంది. ఆనంద్, ఆకాష్ కూడా చెయ్యెత్తుతారు నేను అని. అంజలి మాత్రం చెయ్యెత్తదు. ఇందాక ఇంట్లో ఎవరో పూజ చేస్తానన్నారు, మర్చిపోయినట్టున్నారు. అప్పుడు అంజలి చిటికి వేస్తూ, హలో, మర్చిపోయింది మతిమరుపు ఉన్నది నీకు, నాకు కాదు. నేను చేస్తానన్నది పూజ, నీకు హెల్ప్ కాదు అని మూతి తిప్పుకుంటుంది అంజలి. అప్పుడు మిస్సమ్మ, నీకేనా మూతున్నది, నాకు మూతి లేదా, నేను తిప్పితే తిరగదా అని ఇద్దరు మూతి తిప్పుకుంటారు. అప్పుడు వాళ్ళ నానమ్మ, సరే సరే పూజ అయ్యాక మీ గొడవ కొనసాగిద్దురు గాని మిస్సమ్మ నువ్వెళ్ళి పక్కింటి వాళ్ళని ఐదు మంది ముత్తైదులను తీసుకురా.
అలాగే అక్కడ ఉన్న కుంకుమ గంధం తీసుకువెళ్ళు. అలాగే అత్తయ్య అంటుంది మిస్సమ్మ. పిల్లలు మీరు ఫ్రెష్ అయ్యి రండి. వెళ్ళంజు అని పిల్లల్ని పంపిస్తుంది అమర్ వాళ్ళ అమ్మ. గార్డెన్లో అరుంధతి అటు ఇటు తిరుగుతూ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. గుప్తా అరుంధతిని అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు గుప్తా, కురుస్తున్న వర్షం కన్నా నీ సందేహాలకి ఎక్కువ తడిచి ముద్దయిపోతున్నట్టున్నావు. సందేహం ఏమిటో అడుగుము చెప్పెదము. అప్పుడు అరుంధతి, అవును గుప్తా గారు, మీకు ఏం జరిగిందో, ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో అని తెలిసినప్పుడు గోరా నన్ను బంధించలేడని తెలిసిపోయినట్టుంది కదా. మరి నన్ను ఎత్తుక్కుంటూ ఎందుకు అంత హడావిడిగా వచ్చారు? ఎందుకు అప్పటినుంచి నా పక్కనే ఉంటున్నారు? అప్పుడు గుప్తా, ఎప్పుడు నీ పక్కనే కదా ఉండెదను. ఎందుకు అలా అనుమానించితివి? అప్పుడు అరుంధతి, కరెక్టే గుప్తా గారు, కానీ నా అనుమానం అది కాదే. నా అనుమానం ఏంటంటే మీరెందుకు ఇప్పుడే వచ్చారా అని. జరగబోయేది ఏదో చూసి అది జరిగినప్పుడు నేను ఏం చేస్తానన్న భయంతో వచ్చినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఏం ప్లాన్ చేశారు గుప్తా గారు? నిజం చెప్పండి. ఇవాళ అమావాస్య కాదు, పౌర్ణమి కూడా కాదు. మీరు ఇవాళ అంతగా భయపడే విషయం ఏం జరగబోతుంది? అప్పుడు గుప్తా, ఏమీయునూ లేదు బాలిక. అయినను నా పైన నమ్మకము లేదా? అప్పుడు అరుంధతి, నువ్వు నిజంగా నన్ను ఈ క్వశ్చన్ అడుగుతున్నావా రాధిక? గుప్తా గారు, డౌటే లేదు, అస్సలు నమ్మను. ఆఖరికి ఆ మనోహరినైనా నమ్ముతాను కానీ మిమ్మల్ని మాత్రం అస్సలు నమ్మను. అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ గుప్తా గారి చెట్టు దగ్గరికి వెళ్ళి గుప్తా గారి వెనకే అరుంధతి పరిగెడుతుంది. అప్పుడు అరుంధతి, ఎందుకని దూరంగా పరిగెట్టారు? అప్పుడు గుప్తా, నేను నీ మంచి కోరువాడను, నీ సోదరుడను. నీ సోదరుని నమ్మక నా మనసు భ్రష్టు పట్టించితివి. అప్పుడు అరుంధతి, ఏమి ఈ వేషాలో? నేనేం చెయ్యాలి? సోదరా, నా ప్రశ్నకి ఉత్తరువు చెప్పలేదే. అప్పుడే మిస్సమ్మ ఇంటిలో నుంచి ముత్తైదువులను పిలవటానికి కుంకుమ గంధం తీసుకుని వస్తుంది. అప్పుడు అరుంధతిని చూస్తుంది. అక్క అంటూ అరుంధతి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు అరుంధతి, గుప్తా గారు మిస్సమ్మ వస్తుంది. అప్పుడు మిస్సమ్మ అక్క అంటుంది. అప్పుడు అరుంధతి, ఏంటి మిస్సమ్మ ఈరోజు ఇంత అందంగా తయారయ్యావు? అప్పుడు మిస్సమ్మ, అవునక్క, ఇంట్లో పూజ పెట్టుకున్నాం. అప్పుడు అరుంధతి, పూజనా? ఏం పూజ అంటుంది. అప్పుడు మిస్సమ్మ, మంగళ గౌరీ వ్రతం అక్క. అప్పుడు అరుంధతి, అవును, ఈ సంవత్సరం అమ్మకు పూజ పెట్టుకోలేదు కదా, మర్చిపోయాను. అప్పుడు మిస్సమ్మ, అవునా, ఏం పర్వాలేదక్క, ఈరోజు ఇంట్లో పూజ జరుగుతుంది, ఇది కూడా మీ ఇల్లే అనుకోండి, లోపలికి వెళ్దాం పదండి. ఏంటక్క ఆలోచిస్తున్నారు, రండి లోపలికి వెళ్దాం. అప్పుడు అరుంధతి ఆ అంటే, మీ ఇంటి పూజకి నేనొస్తే ఏం బాగుంటుంది? మీ ఫ్యామిలీ చేసుకోండి, నేను మా ఇంట్లో చేసుకుంటాను. అప్పుడు మిస్సమ్మ, అయ్యో రామా, మా అత్తయ్య గారు ఉన్నారని ఇలా అంటున్నారా? ఆవిడ ఏమీ అనరు. నేను ఇవాళ మీ ఇద్దరిని ఫేస్ టు ఫేస్ మాట్లాడి కాంప్రమైజ్ చేయిస్తా. అప్పుడు మిస్సమ్మ, అక్క పూజకు ముత్తైదువులను కూడా పిలవాలి అని అరుంధతి చేయి పట్టుకోబోతుంది. అరుంధతి వెంటనే చెయ్యి వెనక్కి పెట్టుకుంటుంది. అప్పుడు మిస్సమ్మ, ఏమైందక్క? అప్పుడు అరుంధతి, అంటే అది ఈ చీర బాలేదు, పూజ కదా, వెళ్ళి మంచి చీర కట్టుకొస్తా. అప్పుడు మిస్సమ్మ, ఏం పర్లేదక్క, ఈ చీర కూడా బాగుంది, రండి వెళ్దాం. అప్పుడు అరుంధతి పది నిమిషాలు వచ్చేస్తా అని వెళ్ళబోతుంది. అప్పుడు మిస్సమ్మ అక్క అని అరుంధతి చేయి పట్టుకుంటుంది. అప్పుడు అరుంధతి షాక్ అయిపోతూ గుప్తా గారి వంక చూస్తుంది. గుప్తా కూడా షాక్ అవుతూ చూస్తాడు. అప్పుడు అరుంధతి మిస్సమ్మ చేతి వంక చూస్తుంది. అప్పుడు మిస్సమ్మ, ఏంటక్క అలా చూస్తున్నారు? ప్రతి సంవత్సరం మీరు పూజ చేస్తూ ఈ సంవత్సరం కూడా పూజ చేయకపోతే అమ్మవారు ఊరుకుంటారా చెప్పండి? అందుకే మీరు చేయలేని పూజని ఇలా అయినా పూజ చేయిస్తుంది అనుకోండి. అందుకే ఇవాళ మీరు పూజలో కూర్చుంటున్నారు అంతే, రండి. అరుంధతి చేతికి కుంకుమ అంటుకుంటుంది. మిస్సమ్మ అరుంధతి చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్తుంది. అక్క, ఇంకా నలుగురు ముత్తైదువులను పిలుచుకురావాలి, మీరు లోపలికి వెళ్ళండి, నేను పిలుచుకుని వస్తాను వెళ్ళండి అని లోపలికి తోస్తుంది.